హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను బంగాళదుంప కూరను తయారు చేస్తున్నాను. తయారీ విధానం చూసేద్దాం. ముందుగా బంగాళదుంపలకు పీల్ తీసి పెట్టుకోవాలి. ఇలా ఈ కర్రీ చాలా త్వరగా చేసేసుకోవచ్చు అండి, ఫాస్ట్గా పిల్లల లంచ్ బాక్స్లలోకి. ఈ విధంగా అన్ని పీల్ తీసి కట్ చేసి పెట్టుకోవాలి ముక్కలుగా. ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలండి. మీల్ మేకర్స్ని వాటర్లో వేసి పెట్టుకోవాలి. ఇలా కుక్కర్లో కొద్దిగా ఆయిల్, బటర్ వేసుకోవాలి. చెక్క, లవంగ, కొద్దిగా జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు. ఉల్లిపాయను దోరగా వేగనివ్వాలి. ఉల్లిపాయ వేగిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు యాడ్ చేసుకోవాలి. మీల్ మేకర్సు, టమాటా ముక్కలు, పసుపు, తగినంత ఉప్పు, కారం తగినంత, ధనియా పౌడర్. వీటన్నిటిని బాగా కలిసేలాగా కలపాలండి. ఒక స్పూన్ కొబ్బరి పొడి, గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోవాలి. మొత్తం కలిసేలాగా కలపాలండి. కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ రానివ్వాలి.
లాస్ట్లో గరం మసాలా, కొత్తిమీర, కసూరి మేతి ఇలా నలిపి వేసుకోవాలండి. వీటన్నింటిని బాగా కలిసేలాగా కలపాలండి. ఇంకో 2 నిమిషాలు ఉడకబెట్టి బౌల్లో తీసుకుందామండి. బంగాళదుంప కర్రీ రెడీ అయిపోయిందండి.
బంగాళదుంప కర్రీ రెడీ అయిపోయిందండి. ఇలా పూరీలోకి చాలా బాగుంటుందండి టేస్ట్. చపాతీలోకి, రైస్లోకి చాలా తొందరగా ఈజీగా చేసుకోవచ్చు అండి కుక్కర్లో ఇలా. మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.